రష్మీ సుధీర్ల రాసలీలలు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయారట ఇంద్రజ గారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ రష్మిల రాసలీలలు అంటే ప్రతి ఒక్కరు కూడా రొమాంటిక్గానే గుర్తొస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే వారిద్దరూ ఏ స్కిట్ చేసినా కూడా ఇద్దరు చాలా రొమాంటిక్గా చేస్తారు. హస్బెండ్ అండ్ వైఫ్ లాగా నటిస్తారు, ఫ్రెండ్స్ లాగా నటిస్తారు, కొలీగ్స్ లాగా నటిస్తారు. అంత మంచి అద్భుతమైన నటన ఉన్న వ్యక్తులు అని చెప్పొచ్చు వీరిద్దరు. అయితే వీరిద్దరు రాసలీలలు అనే విషయానికి వస్తే అది నిజం కాదని కూడా చెప్పొచ్చు. ఏ రోజు కూడా వీరిద్దరూ మరి మేము ఇలా కలిసి ఉంటున్నాం, ఇలా పెళ్లి చేసుకోబోతున్నాం, ప్రేమించుకుంటున్నాం అని ఏ రోజు కూడా చెప్పలేదు. అలాంటి వాళ్ళు రాసలీల చేస్తున్నారంటే ఎలా నమ్ముతాం? అదంతా ఫేక్ న్యూస్ అనే వార్తలు అయితే జోరుగానే వినిపిస్తున్నాయి. మరి వార్తలలో ఎంత నిజం ఉందో తెలియదు, కానీ వీరిద్దరూ పెళ్లి చేసుకోవాలని చెప్పి ఈ సుధీర్ రష్మిల ఫ్యాన్స్ అయితే పెద్ద పోరాటమే చేస్తున్నారు. అది ఇప్పటి నుంచి కాదా, దాదాపు 10 సంవత్సరాల నుంచి మరి వీరిద్దరు ఇలానే చేస్తున్నారని కూడా చెప్పొచ్చు. ఇక ఎన్ని ఏదైతేనేం ఇద్దరు కలిసి మరి రొమాంటిక్గా ఉన్న ఫోటోలు కొన్ని సోషల్ మీడియా వేదికగా మరి పంచుకోవడం, వాటిని చూసి చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకోవడం, ఇక ఇదైతే చాలా బాగానే ముందుకు దూసుకుపోతుందని చెప్పొచ్చు మ్యాటర్. అయితే ఆ ఫొటోస్ చూసిన ఇంద్రజ గారు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. వీరిద్దరు ఇలా కూడా ఫోటోలు దిగుతారా అని కూడా షాక్ అయినట్లుగా తెలుస్తుంది. ఎన్ని ఏదైతేనే ఇద్దరు ఒకటైతే బాగుంటుంది, కానీ ఇలా పబ్లిక్గా పబ్లిసిటీగా ఇలా చేయడం, ఇలాంటి రాసలీలలు, ఇలాంటి అరాచకాలు నాకైతే నచ్చవు బాబు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట ఇంద్రజ గారు. ప్రస్తుతానికి ఈ వార్తలలో ఎంత నిజం ఉందో తెలియదు, కానీ వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.